నీకు విషయం చెప్పాలి చెప్పండి సార్ వినిపిస్తుందా బ్రహ్మాండ వినిపిస్తుంది చెప్పండి సార్ హలో మైక్ టెస్టింగ్ వన్ టూ త్రీ బుక్ మీద మర్చింది మైక్ పని చేస్తుంది అనమాట నీకు ఇష్టం లేకపోయినా స్కిట్ స్కిట్లో చేసినందుకు నీకు థ్యాంక్స్ చెప్దాం అనుకున్నాను కానీ నీకు థ్యాంక్స్ చెప్తే నువ్వు హ్యాపీగా ఉండవు కదా నేను హ్యాపీగా ఉంచితేనే నీకు థ్యాంక్స్ చెప్పినట్టు ఇప్పుడు చెప్పు థ్యాంక్స్ అనే మాట చెప్పనా నేను హ్యాపీగా ఉంచనా ఇప్పుడు నాకేమనిపిస్తుందో తెలుసా నాకు ఇంకో లైఫ్ అంటూ ఇస్తే నేను కలవడానికి ఇలా పద్దెనిమిది వేలు వేస్ట్ చేయను ఏ ఎనిమిది వేలకో కలిసేస్తాను అప్పుడు మన ఇద్దరం ఎక్కువ రోజులు కలిసి ఉండొచ్చు కదా బాబూ జీవితం దేవుడిచ్చిన ప్రసాదం లాంటిది ఈ సరి వెళ్తే జీడిపప్పు రాలేదు కిస్మిస్ రాలేదు మళ్ళీ వెళ్తే పెడతారు అనకుండా దొరికింది అంత సంతోషపడాలి అయ్యుండదు అని ఎవడన్నాడు చంపేయాలండి ఏ ప్యాకెట్ లో ఒక లైఫ్ పోతే ఇంకో లైఫ్ రారా ఇది కూడా అంతే ఈ సారి వెళ్తే జీడిపప్పు పెడతారు ఒరే కండక్టరు వీళ్ళు స్టాప్ వచ్చేస్తుంది హోల్డ్ అని చెప్పు హోల్డా దిగండి అమ్మా

చూపిస్తాను రోజులు జనకాలు తిరుగుతుంటే ఆడనే ఉండ కొట్టమంటావంటే నువ్వు ఆడదానివ్వ రౌడీ చెట్టు కుట్టు మేసార్ ఎవరిని కొడుతున్నావు ఎందుకు కొడుతున్నావు క్లారిటీ ఉందా ఉంది క్లారిటీ ఉంటే సరిపోదు కొట్టడంలో క్వాలిటీ కావాలి అవునా చేతి అయితే తీస్తే నువ్వు మళ్ళీ కొడతావు ఏంట్రా అబ్బ ఏంటిది చేతిలోందా ఈ మట్టేంటి కడుక్కు వచ్చి కొడితే నేను ఎవన్నా అవుతాంటానా చెప్తే ఎనవే అబ్బ ఆగు ఆగు ను కరనమచ్చని సత్తన మారుతాను క్వాలిటీ ఇంపార్టెంట్ ఆ కరనని కొట్టు అబ్బ పాఫ్ కరన కొట్టట్లేదు ను మెత్త వాడి కొట్టడంలో కూడా క్వాలిటీ కావాలంట వాడిపడి కొట్టాలని ఉంది అమౌత్ నాన్న కలిసిపోతుంది తిడతాను వాడిని బండి సొచ్చినా వండి కొక్కు ఏమనుకోకు బూతులు వచ్చేస్తున్నాయి నీ అబ్బా నేను లైఫ్లో ఎప్పుడింత అరవాలేదు తెలుసా నువ్వేంటి అలా చేస్తున్నా నేను కూడా లైఫ్ లో ఇప్పుడు చాక్ అవ్వలేదు తెలుసా నేను కాబట్టి తను చూసినా బతుకున్నాను కానీ మా అదోలైతే చచ్చిపోయేవాళ్ళు ఏంటి ఓ చదువులు తల్లివని సరసవ దేవు అని తలైతే చూడవని నోరైతే మాడవని మా వాళ్ళందరూ డప్పు కూడా తిరుగుతుంటే నువ్వు అక్కడ ఇంటి కొట్టి ఆనుకుంటే నీగురుతున్నావు అసలు ఏం తిరుగుతుంది నాకేం అర్థం నీకొకటి ఇది నేను అన్న తర్వాత ప్రపంచంలో తెలిసింది నీకే అయితే నీకో విషయం తెలియదు ఏంటి నేను మీ కాలేజ్ చూడంటనే కాదు నేను ఇంటర్ ఫెయిల్ అయ్యాను నాకు తెలుసు నీకెలా తెలుసు నువ్వే అన్నావుగా సరస్వతి దేవని సరస్వతి దేవికి తెలీదా ఎవరు చదువుతారా ఎవరు చదవరా నువ్వు పైకి కనబడవు గానీ మామూలుగానే కాదు నాకు చాలా హ్యాపీగా ఉంది నువ్వు హ్యాపీగా ఉంచావు నా లైఫ్ ఎలా ఉంటుందో తెలుసా నవ్వాలంటే బుక్లో జోక్స్ చదువుకొని ఏడవాలంటే చివరిగా ఎప్పుడు నవ్వానో గుర్తు తెచ్చుకొని ఏదైనా చేయాలంటే చేస్తే ఎలా ఉంటుందో ఊహించుకోవడం తప్ప ఏమీ చేయలేను లైఫ్ నాది చివరికి నా సిచువేషన్ ఎలా అయిపోయిందంటే అంటే నాకు కోపం వస్తుందని నాకు ఏడుపు వస్తుందని నాకు నవ్వు వస్తుందని కూడా బుక్కులో రాసుకొని బుక్ తో చెప్పుకోలేని పరిస్థితికి తీసుకొచ్చేశారు ఏంటిది లైఫ్ లో నాకు ఒక్కొక్క కోరికని ఒక్కొక్క పేజీలో రాసుకున్నాను

వీడే సార్ కత్తి వీడా స్టూడెంట్ ఏంటండి అసలు కాలేజీలోకి ఎలా జాయిన్ చేసుకున్నారు వాడు ఇంటర్లో ఒక్క సబ్జెక్ట్ కూడా పాస్ అవ్వలేదు రండి సార్ రండి రండి ఇంటర్ స్టేట్ ఫస్ట్ వచ్చారుగా మీరు ఎలాగో ప్రిన్సిపాల్ గారు చెప్పండి మాట్లాడు సార్ ప్లీజ్ డౌన్ ఎందుకు డౌన్ అవ్వాలండి ఇలాంటి అలగా జనాన్ని తీసుకొచ్చి కాలేజీలో పెట్టింది కాక గో అలగా జనం అనగానే ఈ బాబు వచ్చేసాడు కొడుకు ఫెయిల్ అయ్యాడని తండ్రి కొడుకులు రోడ్డు మీద పడి కొట్టుకుని తిరిగే వాళ్ళని ఏమంటారు అలాగా జనం అనరా ఒకటి బ్లాక్ లో పెట్రోల్ అమ్మడం ఇంకోటి బ్లాక్ లో టికెట్లు కొనడం బతుకుల్లో క్వాలిటీ ఏడిస్తే బుద్ధులు క్వాలిటీగా ఏడిస్తాయి అసలు ఏం జరిగింది సార్ నీ కొడుకు నా మేనల్లుండి రక్తాలు వచ్చేలా కొట్టాడు ఇప్పుడు ఆడు మంచం మీద పడి ఉన్నాడు ఎందుకు కొట్టావరా అని అడిగా ఇంటర్ ఫెయిల్ అయిన వెదవ్వి నీకు ఈ కాలేజీలో పనేట్రా అని అడిగా మాట ఇలాంటి కచరాగాళ్ళు కాలేజీకి వస్తుంటే మీరేం చేస్తున్నారండి అని అడిగా ఈయన మాట కనీసం నీ కొడుకు కాలేజీకి ఎందుకు వస్తున్నాడో నీకు తెలుసా ఇప్పుడు నేను మాట కొడుకు కాలేజీకి వెళ్తున్నాను కదా అని మెడ చుట్టూ పాండ్స్ పౌడర్ కొట్టుకు వచ్చేసావు వయసు వచ్చింది అంతే చూడండి ఇదంతా కాదు మీకు మాకు కొట్టుకునేంత శత్రుత్వం అయితే లేదు కానీ మీ వాడు మా వాడిని కొట్టాడు ఎందుకు కొట్టాడు వీడే కొట్టాడా లేదా ఎవరన్నా వీన్ని కొట్టమన్నారు చెప్పనండి నిన్నే అడుగుతున్నారు చెప్పు నాన్న నీకేం తెలీదు ముందు చెప్పు నా నీకేం తెలియదు ఊరుకో చెప్పరా చెప్పు ఎందుకు చెప్ చెప్పు ఎందుకు కొట్టా ఎవరు కొట్టమన్నారు నిన్ను చెప్పరా ఎంత పతిలో ఎంత పతిలో చెప్పరా చెప్పు ఎట్ట పెంచాలో తెలవక నేనే ఇలా తయారు చేశాను మీ అల్లుడి గారికి జరిగిన దానికి నేను క్షమాపణ చెప్తున్నాను సార్ పద ఏంటి ఒక్కడే ఎక్కడికి ఊరికే అలా సాడ్గా కనిపిస్తున్నావు ఏం ఉంది నాకు కూడా నేను రాత్రంతా పట్టలేదు నేను నా కాలేజీలో మా నాన్న చేసిన కూడా పదే పదే గుర్తొచ్చింది నేను ఎన్ని మాటలైనా నా పేరు బయట పెట్టలేదు ఎందుకు నా కోసమే కదా వదిలే వదిలే నేను వదిలేస్తాను నువ్వు వదిలేస్తావా నేను వదిలేసాను నువ్వు వదిలేసావా అయితే నేను వదిలేసాను సినిమాకి వెళ్దామా ఏంటి అలా చూస్తున్నావు నేను కాలేజ్ బంకుట్టి సినిమా అంటున్నాన చూడాలనిపిస్తుంది నీతో ప్లీజ్ వెళ్దాం కత్తి ప్లీజ్ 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 హలో మాస్టర్ నా పేరు వాళ్ళంతా లవర్స్ కదా మరి మనం మనం నువ్వు నేను నువ్వు నేను నువ్వు నేను ఎవరు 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 నువ్వు కత్తి నేను పరిణిత నేను కత్తి నువ్వు పరిణిత కత్తి పరిణిత ఎవరు ఎవరు ఎఫరు ఎవరు సరే లేట్ అవుతుంది ఇంకా సినిమా అవలేదు లేట్గా వెళ్తే తిడతారు మళ్ళీ కలుద్దాం రేపు కాలేజ్ వదిలేసాక నువ్వు వస్తే నీకోటి చెప్తా బాయ్